సందమామ ఒక్క జాములాయ సందమామ, శివుడచ్చే అల్లాయ సందమామ, శివుడు రాకపాయ సందమామ, గోరంట వనముల సందమామ, గోడ పెట్టవ వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో, ముందుగా నిందల్తు వియ్యాలో, ముత్యాల పోసు వియ్యాలో, బాటల నిందల్తు వియ్యాలో, భాగీరథి గంగ వియ్యాలో, గంగ నీకు శరణు వియ్యాలో, కడకుండవమ్మ వియ్యాలో, కడకుండలేను వియ్యాలో, గడియాగలేను వియ్యాలో, శివుడా నిందల్తు వియ్యాలో, భూదేవి నా పాట వియ్యాలో, బుగ్గలాయి రమ్మి వియ్యాలో, గవిర్దేవి నా పాట వియ్యాలో, గనగన రమ్మి వియ్యాలో, ఒక్కతే బిడ్డట వియ్యాలో, వేర్న బిడ్డ వియ్యాలో, ఇంట్లో ఉండద్దాని వియ్యాలో, ఊరుకు పట్టి పుట్టెడు వియ్యాలో, లక్క కూడా కొట్టి వియ్యాలో, తానూరు పుట్టెడు వియ్యాలో, లక్క కూడా కొట్టి వియ్యాలో, ఊరూరు పనమట వియ్యాలో, పైడియ తంగళ్ళు వియ్యాలో, పైడియ తంగళ్ళ వియ్యాలో, మాలు వందియాల వియ్యాలో, ఆమాలు సుట్టు వియ్యాలో, అగ్గియ గుండాలు వియ్యాలో, బిడ్డ రావే బిడ్డ వియ్యాలో, బిడ్డరో పాపమ్మ వియ్యాలో, ఇడువేర్న బిడ్డ వియ్యాలో, ఇంట్లో ఉండద్దాని వియ్యాలో, ఊరుకు పుట్టెడు వియ్యాలో, లక్క కూడా కొట్టి వియ్యాలో, తానూరు పుట్టెడు వియ్యాలో, లక్క కూడా కొట్టి వియ్యాలో. వేయాలి. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోసునమ్మ గౌరమ్మ, భారతీ సతివై బొమ్మ కిల్లాలువై, పార్వతీ సతివై పరమేశ్వరాలవై, పరిగ శ్రీ లక్ష్మివై గౌరమ్మ భార్య వైతివి వారికి గౌరమ్మ. ఎక్కువ నోములు నోమిరి గౌరమ్మ, పెక్కు నోములు నోమిరి గౌరమ్మ. ముగ్గురు అన్నలు పంచాయతీ చెప్.
హాయ్ అండి అందరికీ. అమ్మ ఉన్ను మా చిన్నదైతే బతుకమ్మ పట్టుకొని అయితే బయలుదేరింది. ఫస్ట్ డే రోజు బతుకమ్మ అయితే హనుమాన్ టెంపుల్ దగ్గరనే ఆడతాము. మా విలేజ్లో అయితే చాలా వరకు వాళ్ళ వాళ్ళ ప్లేసెస్ని బట్టి ఆడతారు. మేమైతే హనుమాన్ టెంపుల్ దగ్గర ఆడతాము. ఇంకా చిన్న బతుకమ్మ అన్నా పెద్ద బతుకమ్మ అన్నా 9 డేస్ మేము పిల్లలు ఉన్నప్పుడైతే భలే హ్యాపీగా ఉండేది. 9 డేస్ లాంటి ఒక అలిగిన బతుకమ్మ అంటే అర్రెం రోజు బతుకమ్మ అలుగుతుంది. ఆ ఒక్క రోజు తప్ప మిగతా రోజులన్నీ బతుకమ్మ వేర్చుకొని మంచిగా పోషమ్మ తల్లి గుడి దగ్గర ఆడి అక్కడే ఆ గుడి దగ్గరే నిమజ్జనం చేసి అయితే వచ్చేది బతుకమ్మని. మేము 90s batch ఉన్న వాళ్ళైతే అవి తెలుస్తాయి, ఆ మెమొరీస్ ఎట్లున్నాయి ఏంటి అనేది అయితే మాకైతే చాలా హ్యాపీగా అనిపించేది అప్పుడు. ఇప్పుడు అంతా తగ్గిపోయారు. డీజే సాంగ్స్ పెట్టుకోవడం, డ్యాన్స్ చేయడం, ఏదైనా అంతా ఇట్లనే అయిపోయింది కదా. చప్పట్లు తక్కువ అయిపోయినాయి, డీజేలు పెట్టుకొని పాటలు అయితే అమ్మ ఎట్లా పాడింది, బాగుందా? బాగుంటే మాత్రం తప్పకుండా మీరు కామెంట్ చేయండి. మా అమ్మ అయితే మస్తు పాడుతుంది సాంగ్స్. అందుకోసం అయితే అమ్మను ఎప్పటికీ గుర్తుంటుంది మెమొరీగా మా యూట్యూబ్ ఛానల్లో అని చెప్పి అయితే అమ్మ వీడియో అయితే పెట్టినాము. మస్తు హ్యాపీగా ఫీల్ అయింది అమ్మ. ఇప్పుడు విలేజ్ అయితే చిన్నది, కొన్ని కొన్ని గ్రూప్సే ఉన్నాయి. ఇంకా లేడీస్ పండుగ కదా, రచ్చ మామూలుగా లేదు. మొన్నటిదాకా గణేషుల పండుగకి జెంట్స్ ఎంజాయ్ చేసిర్రు కదా, ఇప్పుడైతే లేడీస్ మొత్తం ఫుల్ ధూమ్ధామ్ అన్నమాట. ఇప్పటి నుంచే వాళ్ళు కూడా స్టార్ట్ అవుతాయి, బట్టలు లేవు నగలు లేవు అని. ఇంకా మరి మాతోటి అట్లా ఉంటుంది. మా చిన్న పొట్టది ఇంకొక చిన్న పాప క్యూట్ ఇది, వాళ్ళిద్దరైతే చాలాసేపు ఆడారన్నమాట బతుకమ్మ. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేయండి. మా ఊరు నుంచి ఎవరైనా మా వీడియోస్ చూస్తే మాత్రం కామెంట్ చేయండి, వీడియో ఎట్లా తీసినా ఏంటి అనేది. హనుమాన్ టెంపుల్లో అయితే నిమజ్జనం చేసేస్తారన్నమాట. కొందరు వర్క్ ఉన్న వాళ్ళు కానీ ఓపిక లేని వాళ్ళైతే తొందర తొందరగానే అయితే నిమజ్జనం చేసేసారు బతుకమ్మని. ఇంకా లేడీస్ రచ్చ మామూలుగా ఉండదు కదా, ఇంకా ఫుల్ అయితే డ్యాన్స్ చేస్తారు డీజే పెట్టుకొని. మనం అంతంత మాత్రమే కాబట్టి మనం కొద్దిసేపే ఆడినాం అన్నమాట. ఓన్లీ చప్పట్లు కొట్టడం ఇంతవరకే మనకి ఎక్కువ ఇష్టము, ఈ డ్యాన్స్ చేసుడు అవి ఇవి తక్కువనే. ఇంట్రెస్ట్ చేయాలని కానీ ఇంకా మనకు రాదు. చాలా ఇయర్స్ అవుతుంది చిన్న బతుకమ్మ మిస్ అయ్యి మేమైతే. ఒక్కొక్కసారి పిల్లలకి హాలిడే ఉండకపోవడం, ఒక్కొక్కసారి ఇప్పుడు వెళ్ళి మళ్ళీ 9 డేస్ దాకా అక్కడే ఉండవలసి వస్తుందని చెప్పి వీలు కాక ఒక్కొక్కసారి రాకపోవడం, ఇట్లా అంతా జరిగింది. మధ్య మధ్యలో సాంగ్స్ పెడదాం అనుకున్నా, ఇంకా డీజే సాంగ్స్ బతుకమ్మ సాంగ్స్ అందరికీ తెలిసినాయి కదా అని చెప్పేసి అయితే పెట్టడానికి మనకు ఆప్షన్ లేదు కాబట్టి పెట్టలేదన్నమాట. ఫుల్ అయితే ఎంజాయ్ చేసినాం చిన్న బతుకమ్మని అయితే. ఇంకా మా మరదలు అయితే రాలేదు విలేజ్కి, మిస్ అయిపోయింది ఆమె అయితే చిన్న బతుకమ్మని. దాదాపు మేమే ఎక్కువ మిస్ అవుతాము. ఈసారి మాత్రం ఇంకా కలవాలి తప్పకుండా, బతుకమ్మ సెలబ్రేషన్లో ఉండాలి మేమని చెప్పి అయితే వచ్చినాం అన్నమాట. అట్లనే కొంచెం చిన్న పని ఉంటే కూడా వచ్చినాము. మాదైతే చిన్న విలేజే కాబట్టి కొన్ని కొన్ని గ్రూప్స్ విడివిడిగా అయితే హనుమాన్ టెంపుల్ ముందట అయితే బతుకమ్మ ఆడుతున్నాము. ఇంకా చాలా సంతోషంగా ఉన్నారు ఆడవాళ్ళందరూ అయితే. ఇది చిన్న బతుకమ్మనే కాబట్టి సింపుల్గానే ఉన్నది. లాస్ట్ పెద్ద బతుకమ్మకైతే వేరియేషన్స్ మస్తుంటాయి అన్నమాట, ఇంకా మామూలు లెవెల్ ఉండదు. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అక్క చెల్లెలకు అన్నదమ్ములందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ పండుగ అంటేనే చాలు ఒక రకమైన ఎనర్జీ లెవెల్స్. మా విలేజ్లో బతుకమ్మ అయితే ఇట్లా జరుపుకున్నాం. చిన్న బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే ఇట్లా అయినాయి అన్నమాట. మా చిన్న పొట్టిది అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ఈసారి. కంప్లీట్గా ఒక 3 అవర్స్ అట్లున్నాం. మాకు వర్షం పడింది కాబట్టి ఇంకొంచెం లేట్గా వచ్చినాము. అట్లనే ఊర్లో కొంచెం వేరే ప్రాబ్లం ఉండడం వల్లనైతే బతుకమ్మ కూడా లేట్గా పేర్చి లేట్గా ఆడడం జరిగింది. లేదంటే నా 5కి వచ్చినామంటే మినిమం 9, 8:30, 9 దాకా ఆడుతూనే ఉంటారు. అసలు అలసేపోరు, అప్పటిదాకా ఉండిపోయేది. మా చిన్నది కూడా 5 to 6కి అట్లా బయలుదేరినాం అనుకుంటా.
6 ఆ టైంకి. అప్పటి నుంచి వెళ్ళి నైట్ 8:30, 9 దాకా ఆడుతూనే ఉంది. పొద్దున్నైతే మస్తు కాళ్ళు నొచ్చినాయి అమ్మ అని అయితే అన్నదన్నమాట. మంచిగా అనిపిస్తుంది ఆడపిల్లలు ఇట్లుండి బతుకమ్మ ముందట ఇట్లా ఆడుతుంటే. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మళ్ళీ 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 చెప్తాను అనుకోకురి, లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళంతా మా గల్లీ వాళ్ళే అన్నట, మా వాళ్ళే అన్నమాట. మస్తు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు బతుకమ్మ పండుగని. ఇది లాంగ్ వీడియో, మళ్ళా లాస్ట్ బతుకమ్మ రోజు అయితే ఒకటి తీసి పెడతా అన్నమాట. లాస్ట్ బతుకమ్మ ఇంకొంచెం గ్రాండ్గా ఉంటుంది, లైటింగ్ ఇట్లంతా. ఇంకా మా ఇంటికి దగ్గరలోనే చేస్తారు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి. అంతకు ముందుకు చాలా లాంగ్ ఎత్తుకొని పోయేది బతుకమ్మలు మాత్రం. ఇంకా బతుకమ్మలు కొందరైతే నిమజ్జనం చేస్తారు కాబట్టి వాళ్ళైతే గౌరమ్మని, అదే గౌరమ్మ అంటే పసుపు గౌరమ్మ చేస్తాం కదా, దాన్ని అయితే మేము చెంపలకు పెట్టుకుంటాం అన్నట్టు. ఫస్ట్ డే రోజు కొందరు ప్రసాదం చేసుకొని ఇంట్లో దేవుని దగ్గర పెట్టేసి పల్లీల ముద్దలు కానీ అటుకులు బెల్లం కానీ ఏదన్నా పెట్టేసుకొని పెట్టుకుంటారు. లేదంటే ఓన్లీ పసుపు గౌరమ్మ మాత్రమే చేసి పెట్టి తీసుకొస్తారు. అట్లనే లాస్ట్ డే కూడా పసుపు గౌరమ్మ చేస్తారన్నమాట. చేసుకొని ఇట్లా పెట్టుకుంటా అంటారు అన్నమాట చెంపలకి అందరూ. అట్లనే పుస్తెలకు కూడా పెట్టుకుంటారు. కుంకుమ పసుపు అందించుకుంటారు కదా వదిన మరదళ్ళు అందరూ ఒకరికొకరు. మా అమ్మ అయితే ఫుల్ జోషుగా మనవరాలందరితోటి, వదినలు ఆడపడుచులు మనవరాలు ఉంటారు కదా, అట్లా డ్యాన్స్ అయితే అమ్మ ఈ ఏజ్లో డ్యాన్స్ చేయడం నిజంగా అసలు గ్రేటు. మంచి నేను వేస్ట్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల నేనైతే వీటన్నిటికీ ఇది కొంచెం దూరం దూరంగానే ఉన్నా. చిన్నప్పుడైతే బాగా ఎంజాయ్ చేసినాం, మనకు అప్పుడు ఛానల్ లేదు కదా, మన వీడియోస్ తీసినాం కానీ ఆ ఫోన్లల్లో అప్పుడు ఫోన్లే సరిగా లేవు. ఆ డొక్కు ఫోన్లలో తీసిన వీడియోలు ఇప్పటిదాకా ఉంచుకోవడం అంటే కష్టమే కాబట్టి మేమైతే ఈ సెలబ్రేషన్ అయితే నిజంగానే మిస్ అయిపోయినాము. ఇప్పుడు పిల్లలైతే అదృష్టవంతులే అని చెప్పుకోవచ్చు. మస్తు అంటే మస్తు చేస్తారు పిల్లలైతే. అమ్మలు మనవరాన్లు అందరూ తుక్కు తుక్కు ఎగురుతారన్నమాట. మా వీడియోస్ ఎవరైనా ఇప్పటిదాకా చూస్తే మాత్రము హ్యాపీ బతుకమ్మ అని కామెంట్ చేయండి, లేదంటే అందరు మధ్యలోనే డ్రాప్ అయ్యారని అనుకుంటా. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసినందుకు అందరికీ thank you, bye bye. అమ్మ మనవరాలు అయితే ఫుల్ వేస్తారు.